హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకు ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను యూట్యూబ్ గురించి. నాకు సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారనేసి అని, చూసేవాళ్ళు తక్కువ ఉన్నారనేసి అట్లా ఏమో అనుకోవద్దండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ వల్ల ఏమేమి మెసేజ్లు వస్తాయి ఏమి అనేసి అనేది మీకైతే తెలియజేస్తున్నాను అంతే. అంటే కొత్తగా నాలాగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు కొంచెం అర్థమవుతుంది అనేసి అని అందుకని మీకు చెప్పాల్సి వస్తుంది. లేకపోతే నేను అంటే ఈరోజు యూట్యూబ్ గురించి నిన్న ఒకటి వీడియో చేశాను కదా, అందుకు సంబంధించిందే ఇంకొకటి చేద్దాము అనేసి మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. యూట్యూబ్ గురించి అయితే ఇప్పుడు మనం రోజు వీడియోలు, షార్ట్ వీడియోలు కానీ ఫుల్ వీడియోలు కానీ తీసుకుంటూ పోతూ ఉంటాం కదా, అది వారం వారం మనకైతే ఇదిగో మీ వారం రెసిపీ అనేసి అయితే వారానికి ఒకసారి అయితే వస్తుంది. అంటే మనకి ఎంత లైక్లు చేశారు, మనకు ఎంతమంది చూశారు, మనల్ని ఎంతమంది షేర్ చేశారు అటనేసి అనేది చూపిస్తుంది వీడియోలో. తర్వాత వచ్చేసి మళ్ళీ మీరు ఇట్లా మరి ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, మీరు ఇంకా బాగా చేయాలి, మీ కంటెంట్ బాగుంది అనేసి అని మళ్ళీ ఒకసారి మళ్ళీ పంపిస్తారన్నమాట. అంటే పేజీలాగా మనం ఇప్పుడు ఎట్లా ఫోన్లో ఇట్లా తోసుకుంటా పోతామో అట్లా మరి మనం ఇట్లా తోస్తా అంటే అవి వన్ బై వన్గా వస్తూ ఉంటాయి. అది వారానికి ఒకసారి అయితే వస్తుంది. నువ్వు ఫస్ట్ రోజు ఏ రోజు వీడియోలు స్టార్ట్ చేస్తుంటావో ఆ రోజు ఆ రోజే వస్తాయి. ఇప్పుడు బుధవారం చేస్తే రేపు వచ్చే బుధవారం వస్తాయి. సోమవారం స్టార్ట్ చేస్తే ఇంకొచ్చే సోమవారం అయితే అట్లా మీ వారం రెసిపీ అనేసి అయితే వస్తుంది. ఇదైతే నేను చెప్పాలి అనుకొని మీ ముందుకైతే వచ్చాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏంది ఈ అమ్మాయి యూట్యూబ్ కొత్తగా పెట్టుండాది, సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు, మళ్ళీ యూట్యూబ్ గురించి చెప్తుంది అనొద్దు. నాకు వచ్చిన మెసేజ్లు, నాకు వచ్చిన రెసిపీల గురించి అయితే మీకు షేర్ చేసి చెప్పుకోవాలనేసి చెప్తున్నాను. ఇంకా రేపు లాంచ్ అయితే నేను ఇంకా మా ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాను. అక్కడ మా ఊర్లో ఎలా ఉంటుంది, ఏమి పెద్దవాళ్ళతో పాత పాటలు కానీ మాటలు కానీ అవి మీకైతే కంపల్సరీ షేర్ చేస్తాను. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వారం రెసిపీ అయితే నాకు ఇంకా రాలేదు. ఒకవేళ వస్తే మీరు నాకు కామెంట్లో చెప్తే ఈ వారం మీకు రెసిపీ ఎట్లొచ్చింది ఏమి అని కామెంట్లో కానీ చెప్తే నేను మళ్ళీ మీకు ఎట్లుందనేసి, ఎట్లొచ్చింది మీరు ఈ వారం రెసిపీ అనేసి మళ్ళీ నేనైతే వీడియో తీసి మీకు పెడతాను. ఎందుకంటే మీరు నాకు కామెంట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఓహో వీళ్ళకి ఇష్టం లేదేమో, వీళ్ళు కామెంట్ చేయలేదేమో అటనేసి నేను గమ్మున అయిపోయినాను. లేదు, నేను నాకు వీడియోలో ఎట్లా అప్లోడ్ అయింది ఏమి అనేసి నాతో పాటు మీకు తెలియాలనేసి అని నేను అడుగుతున్నాను. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏమంటే నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి మీ వీడియో చూసేవాళ్ళు. ఎందుకంటే నాకు చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అనేసి నేను కొంచెం ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే తెలుస్తుంది కదా, నా వీడియోలు కూడా చూస్తూ ఉన్నారు, మనం ఇంకా ఇంకా ఏదైనా చేయాలి. నాకు కామెంట్ ద్వారా తెలపండి. మీకు ఎట్లా ఇట్లా చేయండి అక్క, ఇట్లా చేయండి అక్క అనేసి నాకు కామెంట్లు పెడితే కూడా నేను దాని ద్వారా అయితే మీకు కామెంట్ రూపంలో కామెంట్లు పెడితే నేను అట్లే చేసి చూపిస్తాను.